చిర్ల ఆధ్వర్యంలో వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం రావులపాలెం ఎంకేఆర్ కన్వెన్షన్ నందు జరిగిన కార్యక్రమంలో భారీగా హాజరయ్యారు పార్టీ శ్రేణులు. రాజకీయాలలో గెలుపోటములు సహజమని, గెలిచినప్పుడు విర్రవీగడం, ఓడిపోయినప్పుడు కుంగిపోవడం అలవాటు లేదని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా రావులపాలెంలో ఏర్పాటు చేసిన వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల విస్తృత స్థాయి సమావేశంలో భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా ఇటీవల మరణించిన వై.ఎస్.ఆర్.కాంగ్రెస్ పార్టీ social media co convener Dandu Sai Akash వర్మకు నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు.
లేదా ఎక్కడ నేను కానీ ఎక్కడైనా తప్పు చేసిన విషయాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా సరిచేసుకుని ముందుకు వెళ్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. అలాగే ఇందాక మాట్లాడిన వ్యక్తులతో మాట్లాడారు, వారి ఆవేదన నాకు తెలిసారు. చాలా మంది పాపం మీ అందరూ కష్టపడి మొన్న వరకు నాకు ఈ వేదిక మీద కూర్చున్న వీరికి పదవులు ఇచ్చారు. ఆ బట్టలు తెల్లగానే ఉన్నాయి, కానీ పదవి ఇచ్చిన మీ బట్టలు మాసిపోయినాయి, పనిచేస్తున్నారు పాపం నిరంతరం. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో పనిచేసేటువంటి వారికి తగిన విధంగా కార్యక్రమాలు చేద్దాం. అలాగే ఏదైతే ఇల్లు అలంకరణ పండగ కాదు, ఇవాళ మీ అందరి యొక్క ఆలోచన మేర, మీ అందరి యొక్క కష్టం వల్ల ఎవరైతే వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, వైస్ ప్రెసిడెంట్లు కానీ, దేవస్థానం చైర్మన్లు కానీ, మొన్న వరకు ఉన్నటువంటి నామినేట్ పదవుల్లో ఉన్నటువంటి చైర్మన్లు కానీ, వీళ్ళందరూ మనం గెలవగలిగారంటే దానికి ప్రధానమైన కారణం ఈ నియోజకవర్గం యొక్క నేను యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మన ప్రభుత్వ అధికారంలో ఉండడం విషయాన్ని కూడా గ్రహించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. ఇవాళ మన దాంట్లో మరి ఒకరిద్దరినే మాట్లాడారు కానీ ఏదో ఆడ తలుపు ఏడు తలుపులు తట్టి వాళ్ళ తలుపు తీయకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు మన చొప్పున ప్రయాణం చేయకండి, నిక్కచ్చిగా ప్రయాణం చేసేవాళ్ళే మనతో ఉండండి అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే వేశ్య నాలుగు చీరలు మారుస్తుంటుంది, ఇంట్లో ఉండి వంట చేసుకున్న వాళ్ళు బట్టలు మారిపోతే కానీ ఒక చీరతోనే ఉంటారు. కాబట్టి ఎవరైతే పార్టీలో ద్రోహం చేయాలనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పేరుతో చెప్తే మీరు సిగ్గుపడతారు, కానీ తప్పు. ఇంకేదంటే.